ఇలా కలర్స్ వదిలే. హాయ్. అబ్బాయిలు సింహాలే. Hi Dinesh. Hello madam. Hi అండి. హాయ్ అక్క. హాయ్ అమ్మా. హాయ్ అండి. హాయ్ హాయ్ మాధవరావు గారు, ఎలా ఉన్నారు? నేను బాగున్నానమ్మా. వర్షిణి హాయ్, నేను బాగున్నానండి. హాయ్ అండి. హాయ్ దినేష్ రెడ్డి గారు గుంటూరు నుంచి. హాయ్ కృష్ణ గారు. హాయ్ రాజు గారు. హాయ్ అండి. అబ్బాయిలు సింహాలు. ఇదిగో నా వీడియోస్లో ఏ వీడియో చూసారు చెప్పండి? ఏ వీడియో నచ్చింది మీకు? వర్షిణి, నా వీడియోస్లో ఏ వీడియో చూసావు రీసెంట్గా? ఏ వీడియో నచ్చింది? ఎగ్జిబిషన్ బాగా అవుతాయి. Thank you, thank you అండి మాధవరావు గారు. Hi ma'am. Hi hi Ram. Hi Raju గారు. అలా లైవ్కు రావడం సంతోషం. Thank you. Hi. ఒకసారి చెప్పావు కదా కృష్ణ, ఇంకెన్నిసార్లు చదువుతావు? పేరులోనే ఉంది కృష్ణ పరమాత్ముడని. మంచిగా కామెంట్ చేయండి. బ్లాక్ లిస్ట్లో మెంబర్షిప్ తీసుకోకండి. అన్ని వీడియోస్ అక్క. ఒక్కటి రీసెంట్గా ఒక వీడియో ఇన్స్టాగ్రామ్లో చూస్తా అక్క బాగా. ఈరోజు నేను అంటే మగాళ్ళకి శత్రువు ఎవరు అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, మగవాళ్ళకి ఆడవాళ్ళలో శత్రువు, మొదటి శత్రువు ఎవరు అని.
దానికి సంబంధించి నేను వీడియోస్లో అన్నీ చెక్ చేశాను. మీ వీడియోలు చాలా బాగుంటాయి వాస్తవానికి. Thank you అండి. చెక్ చేశాను, ఒక టూ మెంబర్స్ని ఎంచుకున్నాను అనమాట. ఆ టూ మెంబర్స్కి ఒక డ్రా లాగా వేసి వాళ్ళల్లో ఏదో స్మాల్ గిఫ్ట్, ఐఫోన్లు గిఫ్ట్లు ఇవ్వలేము కానీ చిన్న స్మాల్ గిఫ్ట్ వాళ్ళకి పంపించాలనుకున్నా. ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి, మన యూట్యూబ్లో ఒక అబ్బాయి. కాకపోతే యూట్యూబ్ లాంగ్ వీడియోస్లోనే నేను క్వశ్చన్స్ అడుగుతాను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిన వాళ్ళకి వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకొని నేనే కాల్ చేసి వాళ్ళకి చిన్న ప్రైజ్ అంటే చిన్న గిఫ్ట్ ఇస్తా. హాయ్ హాయ్ అండి చందు గారు. హాయ్. నువ్వు నాకు అక్క. చలో చలోనేంటి? Okay, thank you madam. Hi. మీరు ఎక్కడ నుండి లైవ్ చేస్తున్నారు? గుంటూరు నుంచి అండి మాధవరావు గారు. మీరు సమాజానికి thank you thank you అండి. అక్క నా పేరు నన్ను పోతే పని, మంచి అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి ఆ అమ్మాయికి ప్రాప్తం లేదు. అవునా అక్క, చాలా ఉంది. Thank you thank you అమ్మా. మీతో కలవాల్సి సిస్టర్స్. ఈవెంట్ ప్లాన్ చేశాను అక్టోబరు, నా పుట్టినరోజు October twenty seven event plan చేశాను. పిలుస్తాను, వచ్చేసేయండి. మరి ఒంగోలా? ఓకే అండి. అక్క ఒక ఒక రకంగానా ఒక రకంగా చెప్పేవారంటే అర్థం కాలేదమ్మా. Hi madam. Hi hi అండి. ఇంకా ఇంత జనరల్ జనరల్ నాలెడ్జ్ అంతేనా? మా ఆయన రోజు తన్నులు ఏది తిట్లు తిని తిని తన్నులు తిని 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 అత్తగారితో తిట్లు అన్నీ పడి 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 ఆటోమేటిక్గా వచ్చేసేసినాయి. Thank you Vasu, thank you. Hi hi.
అబ్బా ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎవరు లేరబ్బా. ఫ్రెండ్షిప్ చేయండి రా సామ్య, బ్లాక్ లిస్ట్లో మెంబర్షిప్ తీసుకోమాకండి. ఎందుకు? చాలా ఓర్పు ఉంది అక్క, అంతా భరించారు. చాలామంది అంటారు మీ ఆయన బాగా చూసుకుంటాడు. ఎవడన్నాడు మా ఆయన బాగా చూసుకుంటాడని? <laughs> అలా పైకి అలా ఉండాలంతే, నవ్వుతూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి ఆడపిల్ల, ఏడుస్తూ ఉండకూడదు. సమస్యను ఎదుర్కోవటానికి ఒక్కొక్కరు, అత్తకు ఒక కూర నచ్చిద్ది, మొగుడికి ఒక కూర నచ్చిద్ది, ఆడపడుచుకు ఒక కూర నచ్చిద్ది. ఇక వాళ్ళకి తగ్గట్టుగా మనం నడవాల్సింది అంతే. చాలామంది అనుకుంటారు వీళ్ళకి చేసేదేంటి, మనం మన కాళ్ళ మీద మనం సంపాదిస్తున్నాం, మనం కూడా చూసుకోవచ్చు. ఎప్పుడైనా సరే అబ్బాయి అమ్మాయి మీద ఆధారపడి ఉండాలా, అమ్మాయి అబ్బాయి మీద ఆధారపడి ఉండాలి. అట్లా అయితేనే, ఎందుకంటే ఒకళ్ళ మీద మేము సంపాదించాం కదా అస్సలు ఎప్పుడు పెట్టుకోకండి అలా. భార్యాభర్తల గురించి మాత్రమే. ఎందుకంటే కన్నవాళ్ళు మనకి లెక్కలో రారు, ఇక పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు లెక్కలో రారు. ఓన్లీ భార్యాభర్త, వీళ్ళిద్దరూ బాగుంటే రేపు సమాజం బాగుంటుంది. పెడతారా నీ దేవా? Thank you, thank you. Phone numbers నా కొంచెం యూట్యూబ్ ప్రాబ్లంలో ఉంది, ఇంకా వెరిఫికేషన్ జరుగుతూనే ఉంది. ఏందో ఎప్పుడో చేయాల్సింది, నాకు ఎవరు సపోర్టింగ్ లేదు. అది తలుచుకుంటే ఏడుపు వచ్చేసేది వద్దు అసలు. అది ఇప్పుడు ఈ యూట్యూబ్ ప్రాబ్లం గురించి దాదాపు ఒక రెండు వేలు పెట్టుకొని వెళ్ళి ఆ ప్రాబ్లం క్లియర్ క్లియర్ అయిద్దేమో అనుకుంటే అది ఎంతవాటికి క్లియర్ అవ్వాలి. అది క్లియర్ అవ్వంగానే కన్ఫామ్గా మీకు నెంబర్ ఇస్తాను, మాట్లాడవచ్చు. అమ్మాయిలు అబ్బాయిలు మంచి మంచి ఆ నెంబర్ కూడా కొంచెం ఒక వీడియో పోస్ట్ చేస్తాను, ఆ వీడియో చూసి నెంబర్ తీసుకోండి. హాయ్ హాయ్ ఫ్రెండ్గా అయితే నేను ఒక ఏ నాతో అసలు భరించలేరబ్బా, మొగుడుగాని భరిస్తున్నాడు నిజంగా. చాలామంది అంటారు మీ ఆయన లక్కీ అని, కాదు ఆయన దొరకటం నా లక్కీ. కాకపోతే ఒకప్పుడు ఒకప్పుడే ఉంది, ఇప్పుడిప్పుడు కూడా చూపిస్తుంటారులే కానీ సినిమాలు అలవాటు అయిపోయింది. ఏం చేస్తాం, తప్పదు. ఏం మాట్లాడారు మీ రేపు నీ అల్లుడు వస్తే అన్న, నేను అల్లుడు నాకు నచ్చ, ఇలాకల్లో నాకు నచ్చని పదం ఆంటీ అనే పదం నచ్చదు, అత్త అనిపించుకోను, అల్లుడు అది ఆంటీ వచ్చినోళ్ళలోనే వాడే అన్న వాడే తమ్ముడు, వాడిని అలా చూసుకుంటాను అనమాట. ప్రతి సంవత్సరం రాఖీ కట్టి హ్యాపీగా ఉంచుకుంటాను ఆ తమ్ముడిని. అక్క అనిపించుకుంటా, ఆంటీ అత్త వద్దొద్దొద్దు అంతే.
ఏం స్టక్ అయిపోయిందా ఏంది? ఏం జరుగుతుంది? ఏమైంది? ఎవరైనా ఉన్నారా? ఉండడానికి అంతమంది ఉన్నారు. స్టక్ అయిపోయిందా? What is this? ఏమైంది? ఏం జరిగింది? అంటే నిన్న అడిగారులే ఒకరు, ఒక వీడియో పెడతాను. మా అమ్మాయికి చిన్నప్పటి నుంచి అన్ని పనులు నేర్పించాను. అసలు తన గురించి దిగులు పడాల్సిన పని లేదు, ఎలా నడుచుకోవాలి ఏంటి. మా అమ్మాయితో కూడా ఒక వీడియో చేస్తాను, చూద్దురు కానీ మీరు కూడా. ఏం జరుగుతుంది? ఏమవుతుంది? స్టక్ అయిపోయిందా లేకపోతే ఏ ఉన్నారా లేదా? ఎవరైనా కామెంట్ చేయండి. ఉండటానికి టూ టూ థర్టీ వరకు ఉన్నారు. నా ఫోనే ఆగిపోయిందా? కామెంట్స్ ఆగిపోయాయా ఏంటి? ఎవరైనా ఉన్నారా? ఓయమ్మా, ఫాలోవర్స్ ఏమో అంతమంది ఉన్నారు, కనీసం ఒక కామెంట్, నా కామెంట్స్ ఆగిపోయాయా ఏంటి? అర్థం కాలేదు. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అబ్బా. టూ సెవెంటీ సెవెన్ ఉన్నారు, ఏం చేద్దామని ఒక్క అమ్మా నాకు ఆగిపోయినట్టుంది ఇది.
నా అమ్మాయిని ఏమా అమ్మాయి రాలా ఇంకా మరి. నా వంతు నేను చెప్పారా అమ్మ అని. సౌండ్ వస్తుంది అందుకే ఇది తిప్పాలి. What is this? ఏం జరుగుతుంది? ఏమైంది? Okay bye. నాది ఫో ఫోన్ ప్రాబ్లం ఏంటో అర్థం కాలేదు. మీరైతే ఫాలోవర్స్ ఉన్నారు కానీ జస్ట్ వెయిట్.